కేఏ పాల్కి మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అతన్ని ఒక జోకర్లా చిత్రీకరించడంలో విజయం సాధించారు. క్రైస్తవ పరిభాషలో అతను మాట్లాడుతుంటే సామాన్య జనం కూడా అతన్ని జోకర్గా చూసేవారు. అలాంటిది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలివైన నిర్ణయం తీసుకున్నారు. కేఏ పాల్ పొటెన్షియాలిటీని అర్థం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ కేఏ పాల్కి ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. ఆయన హైదరాబాద్లో నిర్వహించాలని భావించిన గ్లోబల్ పీస్ అండ్ ఎకనామిక్ సమ్మిట్కు సీఎం ఓకే చెప్పారు. ఇద్దరూ కలిసి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మొత్తానికి ఈ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వస్తాయి, ఎన్ని కంపెనీలు వస్తాయో త్వరలో తెలుస్తుంది.
We are conducting Global Peace Economic Summit on October 2nd, Gandhi's birthday. In the meanwhile, we will be visiting your countries, hosting you. We are inviting you to come to this great and marvelous city. You can say it is the ninth wonder of the world, Hyderabad. And the Honorable Chief Minister is welcoming you. Please, Sri Revanth Reddy ji.
I'm inviting you to Global Summit organized by Dr. K.A. Paul in Hyderabad. Please do come to Hyderabad and participate in Global Summit. Thank you.